Welcome to the Crime Counter News India channel. Jaipur మండలం కానుకూరు గ్రామం ఇందిరమ్మ కాలనీలో తీవ్ర నీటి ఎద్దడి. గడిచిన 2 నెలల కాలం నుంచి పూర్తిగా నీటి అవసరాలకు నోచుకొని వైనం. తీవ్ర ఇబ్బందులో ఇందిరమ్మ కాలనీ వాసులు. ఈ విషయాన్ని అధికారులకు చెప్పినా పట్టించుకొని వైనం. దయచేసి ఇటు విషయాన్ని గౌరవనీయులు పెద్దలు మన మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారి చేరతీసే విధంగా చూడాలని అందరినీ ప్రాధేయపడుతున్నాం. దయచేసి మా యొక్క సమస్యను నెరవేర్చే విధంగా మంత్రివర్యులు గారు చొరవ తీసుకోవాలని కోరుచున్నాం.
నమస్కారం సార్, మన వ్యవసాయ గారికి నమస్కారం. ఈరోజు కాన్కూర్ గ్రామం ఇందిరమ్మ కాలనీలో పూర్తి నీటి ఎద్దడి అనేది ఏర్పడడం జరిగింది. గడిచిన 2 నెలల కాలంలో ఇదివరకు మోటారు అనేది ఒక ఐదు సార్లు కూడా రిపేర్కి వచ్చింది. ప్రతిసారి కూడా 4,000 నుంచి 5,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వాడ మీద ఉన్న వాళ్ళందరం కలిసి మేము రిపేర్ చేసుకోవడం జరిగింది. మా తలాపుల్నే మా ఇందిరమ్మ కాలనీనే గడిచిపెట్టు ఆ ఇందిరమ్మ కాలనీనే మిషన్ భగీరథ ట్యాంక్ అనేది, వాటర్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. కానీ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం కానీ మాకు కనీసానికి నీటి అవసరాలకు ఉపయోగించుకోవడానికి కూడా ఈ వాటర్ ట్యాంక్ అనేది మాకు ఎటువంటి అవకాశం లేకుండా పోయింది. పైప్ లైన్ను పూర్తిగా అసంపూర్తిగా నిర్మించడం వల్ల మా కాలనీలో పూర్తి నీటి ఎద్దడి అనేది తీవ్రతరమైంది సార్. ఇప్పటికీ ఏ అధికారులకు కానీ ఎవరికి కానీ చెప్పినా కానీ స్పందించలేదు. కాబట్టి దయచేసి మీరే ఈ యొక్క మా సమస్యని అర్థం చేసుకొని మాకు కొత్త మోటార్తో పాటు మా యొక్క మా కాలనీలో ఏర్పాటు చేసుకున్నటువంటి మిషన్ భగీరథ వాటర్ను కూడా మాకు అందేలా చూడాలని కోరుకుంటూ మా ఇందిరమ్మ కాలనీ అందరి తరఫున మీకు నమస్కారం తెలియజేసుకుంటాం సార్.